ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 25వ తేదీ నుంచి మార్చి నెల 2వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. అలాగే ఎవరి పేర్లు అయితే మొదటి అక్షరం గూగే గో సాసీసు సేసో దో అనే దా అనే అక్షరాలు ఉంటాయో వారు కూడా ఈ కుంభరాశికి చెందిన ఫలితాన్ని చూసుకోవచ్చు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 25వ తేదీ నుంచి మార్చి 2వ తేదీ వరకు గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే జన్మరాశిలోనే శని సంచారం చేస్తుంది. శనితో పాటు రవి బుధులు కూడా సంచారం చేస్తున్నారు జన్మరాశిలో. ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు, తృతీయంలో గురుడు సంచారం చేస్తున్నాడు, అలాగే అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు, వ్యయంలో కుజ శుక్రులు సంచారం చేస్తున్నారు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల 25వ తేదీ నుంచి మార్చి 2వ తేదీ వరకు గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 25వ తేదీన ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆ రోజున ఖచ్చితంగా కూడా వీరికి స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది. మీ పార్ట్నర్స్తో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఇద్దరి మధ్య కూడా మంచి అనుబంధాలు ఏర్పడతాయి. ఇద్దరి మధ్య మీ దాంపత్య జీవితం, వైవాహిక జీవితం, అలాగే మీ యొక్క సంసార జీవితం చాలా బాగుంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్స్ వ్యాపార భాగస్వాములతో కూడా మీ యొక్క రిలేషన్స్ అనేవి చాలా వరకు బాగుంటాయన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున బాగా పెరుగుతుంది. అలాగే మీకు మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని మీ యొక్క స్నేహాన్ని కోరుకునే స్త్రీల నుంచి కూడా మీకు మంచి సుఖ సంతోషాలు సొంతమవుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయపరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. అలాగే మీ యొక్క ప్రతిభా సామర్థ్యాలకి గుర్తింపు లభిస్తుంది. అలాగే మీ ప్రతిభా సామర్థ్యాలకు గుర్తింపు లభించి సమాజంలోని అలాగే మీరు పనిచేస్తున్న ప్రాంతాల్లో కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి 26వ తేదీ నుంచి 26వ తేదీ నుంచి 27వ తేదీ వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యపరంగా మరి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ అజీర్ణానికి సంబంధించిన సమస్యలు మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానికి తోడు ఈ కండరాల నొప్పులు కానీ పిక్కల నొప్పులు కానీ పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే బయటికి మీరు వెళ్ళినప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు, దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు సాధ్యమైనంత వరకు బయట ఆహార పదార్థాలు కానీ ఆహార పానీయాలు కానీ మీరు తీసుకోకపోవటం చాలా వరకు మంచిది అవుతుంది. ఒకవేళ కనుక మీరు తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఆరోగ్య సంబంధమైన, జీర్ణాశయం సంబంధమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీరు మానసికంగా కొంచెం ఇబ్బంది పడతారు. ఎందుకంటే శారీరక ఆరోగ్యం బాగోకపోతే ఎవరికైనా మానసికంగా అంత సంతోషంగా ఉండదు. ఏదో ఒక రకమైన అనీజీనెస్ ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఇష్టం లేని పనులు కూడా ఈరోజు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఆ తర్వాత రెండు అంటే వారాంతంలో తప్పించి, అంటే మార్చి 2వ తేదీ తప్పించి ఆ మిగతా రోజులన్నీ కూడా మార్చి 2వ తేదీ, మార్చి 25వ తేదీ తప్పించి మిగతా అన్ని రోజులు కూడా వీళ్ళకి అంత అనుకూలమైన ఫలితాలు ఉండవన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మార్చి 29వ తేదీ నుంచి మార్చి 1వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ సంతానంతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దూర ప్రయాణాలకు అవకాశాలు ఉంటాయి. మీ మీద విద్వేషాలు పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీకు విద్వేషాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వాళ్ళతో గొడవలు పెరగడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయి మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా నిందల పాలు చేయాలనే ప్రయత్నాలు చేస్తారు. ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు కలహాలకి దూరంగా ఉండాలి. మీ యొక్క మాటని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో ఒక రకమైన మానసికమైన అశాంతి లభించడానికి అవకాశం ఉంటుంది. అయితే మార్చి 2వ తేదీన మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరోగ్యం సిద్ధిస్తుంది. మీకు నచ్చిన పనులు చేస్తారు, నచ్చిన కార్యాలు చేస్తారు, ఇష్టసిద్ధి కలుగుతుంది. అలాగే మీరు బంధువులు ఇళ్ళకి వెళ్ళటం కానీ, వారు మీ ఇళ్ళకి రావటం కానీ జరుగుతుంది. దాంతో మీరు హ్యాపీగా సంతోషంగా మీరు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు మీకు బహుమానంగా ఇవ్వటం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి విషయంలో కూడా మీ యొక్క ప్రతిభా సామర్థ్యాలు వెలికి వస్తాయి. ప్రతిభా సామర్థ్యాలు అందరికీ తెలుస్తాయి. దానివల్ల మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ప్రతిభా పురస్కారాలను కూడా మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఏ విధంగా చూసినా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం పెరుగుతుంది, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఫిబ్రవరి 25వ తేదీన అలాగే మార్చి 2వ తేదీన వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మిగతా రోజుల్లో మాత్రం కుంభరాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. ఈ జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరగడం వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత మీ పనుల్లో కానీ, వ్యాపారంలో కానీ, ఇతరత్రా కానీ ఎంతో కొంత ఒత్తిడి ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ యొక్క శ్వాసకోశాలకు సంబంధించి లేకపోతే ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలతో బాధపడే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కోపం పెరిగిపోతుంది. ఆ కోపం పెరిగిపోయి ఆ కోపం అనేది మీ కంట్రోల్లో ఉండదు. ఆ కంట్రోల్లో లేకపోవడం వల్ల మీరు ఏదో ఒక మాట అవతల వాళ్ళని అనేస్తారు. దానివల్ల మీ యొక్క సంబంధాలు చెడడానికి, దెబ్బతింటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఎక్కువగా అలసిపోవటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే బంధువులతోని మిత్రులతో కూడా సాధ్యమైనంత వరకు గొడవలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యవహార సంబంధమైన మనస్పర్ధలు కానీ జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి బంధువులతో ముఖ్యంగా సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో విధంగా విద్వేషాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. అందువల్ల మీరు మౌనంగా ఉంటే, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే వేళ కాని వేళలో భోజనం చేయొద్దు, వేళ కాని వేళలో నిద్రపోవద్దు. వేళకు భోజనం చేయండి, వేళకు నిద్రపోండి. ఆరోగ్య నియమాలను మీరు బాగా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ఉష్ణ సంబంధమైన సమస్యలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ అలసిపోవడం, అనారోగ్య సూచనలు కనిపించడం, ఇటువంటివన్నీ కూడా కలుగుతాయి. శారీరకంగా మానసికంగా కూడా అలసిపోవడం, అలాగే ఖర్చులు పెరగడం, ఈ ఖర్చులు పెరగటం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆర్థిక పరంగా ఈ వారం ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆర్థికంగా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. డబ్బు మీ అవసరాలు ఖర్చుల నిమిత్తం డబ్బు మీకు సకాలంలో మీకు సమృద్ధిగా మీకు చేతికందుతుంది. అయితే మీరు చేస్తున్న కార్యాలయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అపరిచిత వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నమ్మరాదు. అలాగే సాధ్యమైనంత వరకు రోడ్ల మీద ప్రయాణాలు చేస్తున్నప్పుడు, వాహనాల మీద ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అజాగ్రత్తగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలు నడపకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం అంతా కూడా ఆదాయపరంగా ఇబ్బందులు ఉండవు, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, ఏకాగ్రత పెట్టాలి. ఆ ఏకాగ్రత పెట్టకపోతే కనుక ఖచ్చితంగా వాళ్ళు విద్యలో ఆశించిన ఫలితాలు పొందరన్న విషయాన్ని గమనించాలి. సో ప్రేక్షకులందరూ మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా శని, రవి, బుధ, కుజ గ్రహాల యొక్క జపం చేయండి, ఆయా గ్రహాల యొక్క ఆరాధన చేయండి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం, విష్ణు సహస్రనామ పారాయణం, అలాగే ఆదిత్య హృదయం లాంటివన్నీ కూడా మీరు చదవటం వల్ల, అలాగే దైవ దర్శనాలు నిత్యము కూడా దైవ చింతనతో ఉండటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీకు ఉపశమనం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.